హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ ధర్మవరంలో ఉన్నాం. అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో ప్రజల స్థితిగతులేంటి, అక్కడున్న రాజకీయ పరిస్థితులు ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరు గెలుస్తారు, ఎవరిని గెలిపిస్తారు అన్న అంశాలు మనం తెలుసుకోవటానికి అనంతపురంలోని dharmavaram నియోజకవర్గంలో ఉన్నాం. dharmavaram అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఏంటి? dharmavaram పట్టు చీరలు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన dharmavaram పట్టు చీరలు మనం చూస్తున్నాం. సింబాలిక్గా ఇక్కడ ఒక ధర్మవరానికి ప్రవేశించగానే మనకి ఇక్కడ ఒక విగ్రహం, ఇలా చేనేత మగ్గం నేస్తున్న ఒక కార్మికుడి యొక్క ప్రతిమ మనకు కనపడుతుంది. వాళ్ళ వెతలు అంతా ఇంత కాదు. పవర్ లూమ్స్ వచ్చిన తర్వాత చేనేత అంటే చేతితో నేసే కార్మికుడు, చేనేత కార్మికుడు. కానీ పవర్ లూమ్స్ వచ్చాక ఒకందుకు మంచిదైనా వేగంగా చీరలు నేసే అవకాశం ఉన్నప్పటికి కూడాను ఈ చేనేతలు ఎవరైతే చేతితో మగ్గం నేస్తూ ఉంటారో వాళ్ళందరి జీవితాలు దుర్భరంగా మారాయి. వీళ్లకు ఒక పరిష్కార మార్గం అంటూ లేకుండా పోయింది. పవర్ లూమ్స్ దెబ్బకు సాధారణమైన చేనేత కార్మికుడు కుదేలవుతున్నాడు. ఇది ఇవాళ సమస్య కాదు, చాలా కాలం నుంచి ఉన్న సమస్య. పవర్ లూమ్స్ వచ్చిన నాటి నుంచి ఉన్న సమస్య. పవర్ లూమ్స్ రాకముందు వీళ్ళేదో అద్భుతంగా ఉన్నారని కూడా కాదు, పవర్ లూమ్స్ రాకముందు కూడా వీళ్ళ జీవితాలు పెద్దగా వెలుగుల్లో లేవనే చెప్పాలి. వెలుగు జిలుగుల చీరలు నేస్తారు కానీ వీళ్ళ జీవితాలు మాత్రం ఎప్పుడు చీకట్లోనే మగ్గుతూ ఉంటాయి. సో ఇవాళ చేనేత కార్మికుల సమస్యలు కూడా అడిగి తెలుసుకుందాం. ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మవరంలో దాదాపుగా 50,000 మంది ప్రత్యక్షంగా ఈ చేనేత రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళ జీవనం ఎలా ఉంది, వాళ్ళు ఒకరోజు నేస్తే వాళ్ళ సంపాదన ఎంత, తదితర వివరాలు వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఒక చేనేత మగ్గం దగ్గర ఉన్నాము. ఇది హ్యాండ్లూమ్, పవర్ లూమ్ కాదు. ఆ చేనేత కార్మికుడితో మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరు?
వెంకటేష్ సార్, ఎం వెంకటేష్.
వెంకటేష్ గారు.
అవును సార్.
అన్న మీరు అంటే మొదటి నుంచి ఇదే పనే?
ఇదే పనే సార్.
మీ తాత ముత్తాతల నుంచి మొత్తం?
నా అంతా ఇదే పనే సార్, ఇదే పనే, ఇక్కడే సార్, ఇదే పనే సార్.
అన్న ఎట్లా ఉందన్న ఈ రంగం ప్రస్తుతం ఎట్లా ఉంది?
సార్ ప్రస్తుతానికైతే కష్టంగానే ఉంది సార్. గవర్నమెంట్ ఏదన్నా ముడి సరుకు రాయితీ ఇచ్చి ఏమన్నా చేస్తే కొంచెం ఉపయోగం ఉంటుంది సార్.
అన్న మీరు ఒకరోజు నేస్తే ఎంత సంపాదన వస్తుంది? అంటే లేకపోతే ఒక చీర నేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
సార్ రోజుకే చెప్తాను సార్, రోజుకు 400 నుంచి 500 వస్తుంది సార్.
అంతేనా?
అంతే సార్.
అంటే ఇప్పుడు ఒక భవన నిర్మాణ కార్మికుడికి కావచ్చు, బయట కూలీకి కావచ్చు, 1000 రూపాయలు వస్తుంది.
వాళ్ళకే మేలు సార్. మాకు చాలా అన్యాయం సార్. 3 రోజులు చీర అయినా 1500 వస్తారు సార్. 500 సార్, 500 సార్.
500. అంటే ఒక చీర నేయడానికి ఎంత టైం పడుతుందన్న?
3 రోజులు పడుతుంది సార్, 3 రోజులు పడుతుంది సార్.
3 రోజులు పడుతుంది. అంటే నెలలో ఎన్ని చీరలు నేయగలుగుతారు?
ఎంత సార్? ఇంచుమించుగా 8, 9 సార్, 9.
8, 9.
అంటే చీరకి ఎంత వస్తుంది?
సార్ 1500 ఇస్తారు సార్.
1500.
1500 ఇస్తారు సార్.
అంటే మొత్తం కలిపి మీ నెల సంపాదన ఎంత ఉండొచ్చన్నా?
10,000 అంతే సార్. 10,000, 10 నుంచి 12,000 సార్.
అంటే నెలంతా కష్టపడితే వీళ్ళకొచ్చే సంపాదన ఒక 10,000 రూపాయలు వస్తే గగనమైన పరిస్థితి. సో ఆ రకమైన స్థితిలో ఇవాళ చేనేత కార్మికులు ఉన్నారు. dharmavaram లో మెజారిటీ వీళ్ళే ఉన్నారు. అన్న, మీకు మీ లైఫ్ బాగుపడాలంటే మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వాల నుంచి?
సార్ అదే సార్, గవర్నమెంట్ వాళ్ళు ముడి సరుకు ఏమన్నా రాయితీ మీద ఇస్తే సార్, సబ్సిడీ మీద ఏమన్నా, ఇప్పుడైతే బయట కొనాలి సార్ మేము, సబ్సిడీ మీద ఏమన్నా ఇస్తే రాయితీ పరంగా కొంచెం బెటర్గా ఉంటుందని ఆలోచన చేస్తున్నాం సార్.
అంటే ముడిసరుకు కొనుక్కోవడానికి సబ్సిడీ మీద ఇస్తే సొంతంగా మీకు లాభం పెరుగుతుంది అనుకుంటున్నారు.
పెరుగుతుంది కదా సార్. ఇప్పుడు ఇది 2500 ఇస్తారు సార్ మాకు. మేము డైరెక్ట్గా అన్నీ మేమే పెట్టి ఇస్తే 2500 ఇస్తారు సార్. వాళ్ళే అన్నీ ఇస్తే 1500 ఇస్తారు సార్ కూలీ.
ఓకే. ఇప్పుడు 2500 రూపాయలకి మీరు చీర నేసి మీరు మార్కెట్లోకి పంపిస్తారు కదా, అది బయట ఎంత ధర పలుకుతుంది?
అది 7,000, 8,000, 9,000 కూడా అమ్ముతారు సార్.
ఓకే. ఇందులో దళారీ వ్యవస్థ చాలా పెద్దగా ఉంది, అంతేనా?
అవును సార్, కరెక్టే సార్. మాకు వచ్చేది తక్కువే సార్, చేతులు మారే కొద్దీ పెరిగిపోతుంది. వాళ్ళు 1000 వాళ్ళు.
ఒక చీర నేస్తే మీకు వచ్చే ఆదాయం 1000 నుంచి 1500 రూపాయలు ఉంటే, అదే చీర బయట అమ్ముకుంటే వాళ్ళకి 4-5 వేలు ఆదాయం, అంతేనా?
అవును సార్, అంతే సార్, అంతే సార్, అంతే సార్. వస్తుంది సార్, వస్తుంది వస్తుంది సార్.
ఇంకా దీనికి మీరే నేరుగా మంచి ధరకు అమ్ముకునే ఏర్పాట్లు ఏమైనా చేసే ఒక ప్రయోగం ఎవరు చేయలేదు ఇప్పటివరకు?
ఎవరు చేయలేదు సార్, ఎవరు చేయలేదు సార్.
అంటే మీరు dharmavaram వచ్చి నేరుగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఎవరు రారా?
రారు సార్, రారు సార్. డైరెక్ట్ సిల్క్ హౌసులకే వెళ్తారు. కానీ మా దగ్గరికి వస్తే ఒకటి రెండు ఉంటాయి కదా సార్, సిల్క్ హౌసుల్లో అయితే చాలా ఉంటాయి సార్.
Okay okay okay.
అట్లా Sir
So ఈ మద్దతు ధర కూడా మీకు ఎక్కువగా, అంటే మీకు మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది కదా.
ఉంది సార్, ఉంది సార్.
మీరు గవర్నమెంటే ఎక్కడైనా ఒక చిన్న హబ్ లాంటిది ఏర్పాటు చేసి మీకు శ్రమకు తగ్గ ఫలితం ఇచ్చి వాళ్ళు కూడా లాభం అనే దాన్ని కాస్త మినిమైజ్ చేసుకోగలిగితే మీకు ఆదాయం ఎక్కువ అవుద్ది కదా.
ఎక్కువ అవుతుంది సార్, ఎక్కువ అవుతుంది సార్.
అన్న, ఇవాళ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఎలా ఉంది?
పర్లేదు సార్, బాగానే ఉంది. ఇంకా కొంచెం జాతీయ స్థాయిలో నాయకుడు ఇప్పుడు సత్యకుమార్ గారు వచ్చారంటున్నారు, ఆయన ఏమన్నా చూడాలి సార్. ఇంకా ఆయన అయితే కొంచెం నేరుగా అక్కడికి తీసుకెళ్ళాడు కదా, తీసుకెళ్తాడని ఒక చిన్న ఆశ సార్. ఈయన కూడా పర్లే, కేతిరెడ్డి ఏం చేస్తున్నాడు సార్. ఈ మగ్గానికి 600 రూపాయలు, సంవత్సరానికి వచ్చి 24,000 వస్తుంది సార్ ఇప్పుడు. అది సబ్సిడీకి ఇది వస్తుంది సార్. ప్రతి మగ్గం ఉన్న వాళ్ళకు వస్తుంది. కానీ అది ఎక్కడ చాలు సార్. అది ఏమంటే ఏదో సార్ అంతలో అంత అన్నట్లు ఉంది సార్, అంతే.
ఇంతకుముందు అంటే ఈ ప్రభుత్వం వచ్చాకనే ఈ సబ్సిడీ ఇస్తున్నారు, అంతకుముందు లేదా?
లేదు సార్, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ కూడా అది నెల నెల ఇచ్చారు సార్ టీడీపీ గవర్నమెంట్. వీళ్ళు వచ్చి ఇయర్కి 24,000 ఇస్తున్నారు సార్. వాళ్ళు 1 మంత్కి వచ్చి 2,000 ఇస్తారు సార్.
అంతా ఒకటే సార్, అంతా ఒకటే.
అంతా
వీళ్ళు ఒకటేసారి అమౌంట్ ఇస్తున్నారు సార్.
ఓకే.
అట్లా
సో పెద్దగా అంటే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీకు అదే సబ్సిడీ ఉంది.
Same sir, same.
TDP government ఉన్నప్పుడు మీకు ఏమన్నా పనిముట్లు అలాంటివి ఏమైనా ఇచ్చేవారా
పనిముట్లు అంటే ఏం లేదు సార్, మాకైతే రాలేదు సార్, రాలేదు సార్.
సబ్సిడీ మీద?
పెట్టుకున్నాం కానీ రాలేదు సార్. కొంతమందికి వచ్చినాయి, మాకైతే రాలేదు సార్.
ఈ గవర్నమెంట్లో అసలు లేదుగా.
ఈ గవర్నమెంట్ లేదు సార్, లేదు సార్.
అంటే టీడీపీ గవర్నమెంట్లో బీసీలందరికి కూడాను పనిముట్లు ఇచ్చేవారు కదా, ఇచ్చారుగా.
ఇచ్చినారు సార్, ఇచ్చినారు సార్.
ఈ గవర్నమెంట్లో లేదు.
ఈ గవర్నమెంట్లో లేదు సార్. ఉరువే ఎక్కడే కానీ లేదు సార్. ముందు వాళ్ళన్నా కొంతమంది కన్నా వచ్చినాయి సార్, కొంతమందికి వచ్చినాయి సార్.
అదే. ఓకే. ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? సత్యకుమార్ గారు వస్తే మీ సమస్య జాతీయ స్థాయిలోకి వెళ్తుంది అనుకుంటున్నారు?
అంతే సార్, అంతే కదా సార్. ఇప్పుడు ఆయన జాతీయ నాయకుడు, కొంచెం మా సమస్యలన్నీ తీసుకెళ్తాడని ఒక ఆలోచన సార్.
సో మార్పు కోరుకుంటున్నారు.
అంతే కదా సార్.
ఓకే అండి, thank you.
Okay, thank you sir.